IPL 2026 mini వేలంలో డిఫెండింగ్ ఛాంపియన్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తెలివిగా వ్యవహరించింది. ఈ మినీ ఆక్షన్లో కేవలం 16.4 కోట్లు పర్స్ మనీతోనే బరిలోకి దిగిన ఆర్సీబీ కత్తిలాంటి ఆటగాళ్లను కొనుగోలు చేసింది. ఈ డబ్బుతోనే 8 మంది ఆటగాళ్లను తీసుకుంది. బ్యాకప్ పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టిన ఆర్సీబీ ఆ పని పూర్తి చేసింది. అంతేకాకుండా ఇండియన్ ఆల్రౌండర్ లోటును భర్తీ చేసింది. అందుకోసం వెంకటేష్ అయ్యర్పై 7 కోట్లను కుమ్మరించింది. గత ఏడాది మెగా సీజన్లోనూ ఈ ప్లేయర్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన ఆర్సీబీ 23.75 కోట్ల వద్ద చేతులెత్తేసింది. కేకేఆర్ ఆ భారీ ధరను కొనుగోలు చేయగా అతను తీవ్రంగా నిరాశపరిచాడు. దాంతో వేలంలోకి వదిలేసిన ఆ జట్టు వెంకటేష్ అయ్యర్ తిరిగి కొనుగోలు చేసే ప్రయత్నం చేసింది. కానీ ఈసారి ఆర్సీబీ వెనకడుగు వేయకుండా 7 కోట్లకు దక్కించుకుంది. వెంకటేష్ అయ్యర్ తర్వాత లెఫ్ట్ ఆర్మ్ పేస్ ఆల్రౌండర్ అయిన మంగేష్ యాదవ్ ను 5.20 కోట్ల భారీ ధరకు ఆర్సీబీ కొనుగోలు చేసింది. మధ్యప్రదేశ్ కు చెందిన మంగేష్ యాదవ్ ను కూడా రజత్ పాటీదార్ సూచనలతోనే తీసుకున్నట్లు తెలుస్తోంది. డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ కావడంతో పాటు చివర్లో బ్యాటింగ్ చేయగల సామర్థ్యం ఉండడంతో ఆర్సీబీ అతనిపై కోట్లు కుమ్మరించింది. ట్రయల్స్ లో పరీక్షించే ఈ ఆటగాడిని తీసుకున్నట్లు అర్థమవుతోంది. మధ్యప్రదేశ్ టీ20 లీగ్ లో మంగేష్ యాదవ్ 6 మ్యాచ్ల్లోనే 14 వికెట్లు పడగొట్టాడు. ఇందులో 3 సార్లు 4 వికెట్ల హాల్స్ ఉన్నాయి. ప్రస్తుతం జరుగుతున్న సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 12 బంతుల్లోనే 28 పరుగులు చేశాడు. మంగేష్ యాదవ్ డెత్ ఓవర్లలో అత్యంత ఖచ్చితత్వంతో యార్కర్లు వేయగలడు. యష్ దయాల్ కు బ్యాకప్ గా మంగేష్ యాదవ్ ను తీసుకున్నట్లు అర్థమవుతోంది. న్యూజిలాండ్ పేసర్ జాకోబ్ డఫీని 2 కోట్లకు కొనుగోలు చేసింది. బ్యాకప్ పేసర్ గా ఉపయోగించుకోనుంది. ఈ ముగ్గురితో పాటు దేశవాళీ క్రికెటర్లు సత్విక్ దేశ్వాల్, జోర్డాన్ కాక్స్, విక్కీ ఓస్ట్వాల్, విహాన్ మల్హోత్రా, కాన్షిక్ చౌహాన్లను వారి కనీస ధర 30 లక్షలకు తీసుకుంది. ప్రస్తుతం పేసర్ పై ఆర్సీబీ స్ట్రాంగ్ గానే కనిపిస్తోంది. సీనియర్, జూనియర్ ఆటగాళ్లతో పాటు బ్యాటర్లు, ఆల్రౌండర్లు, పేసర్లతో సమతూకంగా ఉంది. 8వ స్థానం వరకు బ్యాటింగ్ డెప్త్ ఉండగా బ్యాకప్ ప్లేయర్స్ కూడా బాగానే కనిపిస్తున్నారు. గత సీజన్ తరహాలో సమిష్టిగా రాణిస్తే ఆర్సీబీ టైటిల్ నిలబెట్టుకునే అవకాశాలున్నాయి.